యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక బస్టాండ్ సమీపంలో ఇజ్రాయెల్ పాలస్తీనాపై సాగుతున్నదాడులను ఆపాలని డిమాండ్ చేస్తూ CPI ML New Democracy, CPI Telangana Praja Front పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం స్థానిక బస్టాండ్ సమీపంలో ఇజ్రాయిల్ పాలస్తినపై సాగుతున్నదాడులను ఆపాలని డిమాండ్ చేస్తూ CPI ML New Democracy, CPI Telangana Praja Front పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలస్తీనా భూభాగంలో ఉన్న విలువైన సంపదలను కొల్లగొట్టుకుపోవడంలో కుట్రలో భాగమే అమెరికా ఇజ్రాయెల్ ద్వారా దాడులకు తెగబడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో CPI ML New Democracy Yadadri Bhuvanagiri జిల్లా కార్యదర్శి ఆర్ జనార్దన్, జిల్లా నాయకులు కల్లెపు అడవయ్య, సిపిఐ ఎంఎల్ జిల్లా కార్యదర్శి కెమిడి ఉప్పలయ్య, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు చెక్క వెంకటేష్, ప్రజాఫ్రంట్ జిల్లా నాయకులు Kavali Yadaiah, CPI ML New Democracy division కార్యదర్శి బేజాడి కుమార్, అడవయ్య, ఉప్పలయ్య, వెంకటేష్, నాయకులు గడ్డం నాగరాజు, మహేష్, నేరేడు స్వామి, గిరిబోయిన స్వామి, పోతు ప్రవీణ్, పొన్నబోయిన రవి, మాలోత్ మోతీలాల్, ఇక్కిరి శ్రీనివాస్, బర్మా బాబు, దారా ఓదయ్య, పేరపు ఐలయ్య, ఎలగందుల సిద్ధులు, చీరబోయిన కొమరయ్య, కుర్రి సత్యనారాయణ, రహేమతుల్లా, ఇరుగుదిండ్ల వెంకటేష్, పంజాల మురళి, మామిడాల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇజ్రాయెల్ దాడిని నశించాలి, అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి, అమెరికన్ సామ్రాజ్యవాదం వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి అరికట్టాలి, పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని అరికట్టాలి, పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడిని అరికట్టాలి, గాజాలో మారణ హోమాన్ని.
పై ఇజ్రాయెల్ సాగిస్తున్నటువంటి దురాక్రమణ దాడికి సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, మన telangana రాష్ట్రంలో ఈరోజు ఈ ఇజ్రాయెల్ కొనసాగిస్తున్నటువంటి దాడులను ఆపాలని డిమాండ్ చేస్తూ అన్ని రాజకీయ పార్టీల, ప్రధానంగా విప్లవ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులు అనేటివి కేవలము ఆ ఒక్క దేశమే కాకుండా ఇజ్రాయిల్కు బ్రిటన్ కానీ అమెరికా కానీ ఇతర సామ్రాజ్యవాద దేశాలు పరోక్షంగా ప్రత్యక్షంగా ఇస్తున్నటువంటి మద్దతుతోటి ఒక సంవత్సరం కాలంగా పాలస్తీనా ప్రజలపై, ఆ పాలస్తీనా రాజధాని అయినటువంటి గాజా పైన దుర్మార్గమైనటువంటి ఎడతెరిపి లేనటువంటి దాడులను చేయడం మూలంగా అక్కడ పసిపిల్లలతో పాటు అన్ని వర్గాల అన్ని వయసులతో సంబంధం లేనటువంటి వందలాది వేలాది మంది ప్రజలను ఊచకోత కోసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలసీని ఇజ్రాయెల్ కొనసాగిస్తుంది.
ఇజ్రాయెల్పై జరుగుతున్న దాడులను అరికట్టాలని వామపక్షాలు, కమ్యూనిస్ట్ పార్టీలు, 10 పార్టీలు ఈ యొక్క పిలుపు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదేమైనా ఇవాళ ఇజ్రాయెల్ పాలసీపై జరుగుతున్న దాడులు ఇది బాధాకరం, ఇది ఖండిస్తూ ఉన్నాం. ఏదేమైనా 119 మంది, దాదాపు 19 మంది చనిపోవడం అనేది కూడా జరిగింది. అండగా ఉంటుంది సిపిఐ పార్టీ కానీ.
మందిని సమాధి చేసినటువంటి అక్టోబర్ 7వ తారీఖు ఇది నిజమైనటువంటి ఒక నిరసన కార్యక్రమం తెలియజేయాలని భారతదేశంలో ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీలు, వామపక్షాలు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఆలేరులో నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క అమెరికన్ సామ్రాజ్యవాదం మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ఆయిల్ నిల్వలను, అక్కడ ఉన్నటువంటి సంపదను తీసుకుపోవడానికి గాజాలో మారణ హోమాన్ని సృష్టించడం అంటే ప్రపంచ దేశాలను తమ గుప్పిట్లో పెట్టుకోవడానికి ఇలా అమెరికా.
దీన్ని దుర్మార్గమైనటువంటి విధానం అన్ని చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏంటంటే అమెరికా తన సామ్రాజ్యవాదాన్ని పెత్తనం కోసం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ఈ వామపక్ష కమ్యూనిస్టు పార్టీలు తీవ్రస్థాయిలో.
తోనే అమెరికా అహంకారంతోనే ఈ హత్యాకాండ కొనసాగుతుంది. కనుక అమెరికా కొనసాగిస్తున్నటువంటి దాడిని మేము అమెరికాగానే భావించాలి. ఇది ఇజ్రాయిల్ కాదు, అమెరికాగానే భావించాలి. అమెరికా ఇజ్రాయిల్ ముందు పెట్టి బాంబులు వేస్తుంది.
ఏదైతే అమెరికా పెట్టుబడి దేశంగా ఈరోజు ప్రపంచ దేశాలపై దండయాత్ర చేస్తూ వాళ్ళ గుప్పెట్లో పెట్టుకోవడం కోసం అమెరికా పోస్తున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా దేశాలన్నీ మేలుకొని భవిష్యత్తులో జరిగే దేశాలపై మనం అండగా దండలు ఉండవలసిన అవసరం ఉన్నది. ఏదైతే ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, రేపు జరగబోయే కార్యక్రమంలో అందరం కూడా వామపక్షాలు ఐక్యతగా ఉండాలని కోరుతాం.